వచ్చే వచ్చే పాయ పాయ Thupaki Ramudu రానే వచ్చే మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టనీకి వచ్చింది కల్వకుంట్ల కవితక్క. మరి ఇంకెందుకు లేటు, అక్కకు పెడదాం మన మాటలతోని సురుకు. నమస్తే అక్క.
నమస్తే తుపాకీ, ఎట్లున్నావు?
అక్క నేను మంచిగానే ఉన్నా కానీ నాకు మీ కల్వకుంట్ల కథా చిత్రం అయితే అసలే సమజ్ అవుతలేదు అక్క, ఏందో మరి.
అందులో అర్థం కాకపోనీకేముంది తమ్మి, మక్కికి మక్కి మొత్తం ఏం దాచుకోకుండా చెప్పిన కదా.
అదే అక్క, ఇంట్లో నా లొల్లిని తీసుకుపోయి బయట పాడేసినావని మీ బీఆర్ఎస్ వాళ్ళే నీ మీద గరమవుతురంట.
నేను చెప్పింది వాస్తవం తమ్మి. నేను పర్సనల్గా మా నాన్నకు లేఖ రాస్తే మరి అది బహిరంగంగా బయటపెట్టినోళ్ళు ఎవరో నువ్వే చెప్పు.
అవ్వాక, మీ ఇంట్లో మీరు మీరే ఉంటారు, మరి బయట వాళ్ళు వచ్చే ఛాన్స్ అసలే లేదు కదా, మరి ఎట్లా పాకిందంటావు ఆ లెటర్ బయటికి?
నేను గదే చెప్పినా, పార్టీలా మన దగ్గర పొంటికొన్న దయ్యాలున్నాయి, ఆ దయ్యాలతోని జాగ్రత్త అని చెప్పినా.
అమ్మో దయ్యాలా అక్క, ఏమనుకోక ఇట్లా అడుగుతున్నానే, మరి ఎవరు కావచ్చు అక్క దయ్యాలు?
నీకు తెలవదా ఆళ్ళెవరో? మరీ అమాయకుని లెక్క అడగకు తుపాకీ. నీ తుపాకీ తూట గురించి నాకు తెలవదా చెప్పు.
Thank you అక్క. కానీ అక్క మరి వాళ్ళు ఎవరో దయ్యాలు చెప్పరాదక్క. కేటీఆర్ సారా, హరీష్ రావు సారా, సంతోషం సారా?
ఇక ఎవరోగా ముచ్చట ఎందుకుది, మా నాన్నని జాగ్రత్త పడమన్నంతే.
అదే అక్క, నీకు పార్టీ మారే ఉద్దేశం ఏమైనా ఉన్నదా అని మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మళ్ళీ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అంటున్నారు, దానికి నువ్వేమంటావు?
పార్టీ మారే ఉద్దేశం నాకు అస్సలు లేదు. ఈ పరిస్థితుల్లా మా నాయన్ని ఒంటరిగా వదిలిపెట్టి నేను పోను.
సరే మంచిగానే ఉన్నది కానీ అక్క, మరి సడన్గా తెలంగాణ జాగృతి కార్యాలయాన్ని ఎందుకు మార్చినట్టు ఎందుకు మార్చినట్టు అంట?
అది ఎప్పటికల్లో మారుద్దామని అనుకుంటున్నా, అది మార్చుట్లా ఇప్పుడు తప్పేముంది
నువ్వు కూడా ఆ పక్క రాష్ట్రం షర్మిలక్క లేదు, అగో గట్లనే చేస్తున్నావేమోనని బయట టాకు.
అని మీరనుకుంటే సరిపోతుందా? నేను తెలంగాణ ఉద్యమంలో పోరాడిన దాన్ని ఉట్టగానే వదిలిపెడతానా తుపాకీ?
వదిలిపెట్టావు కానీ అక్క, మీ అన్నకు నీకు జగడాలు అవుతున్నాయి లోపట లోపట అని బయట టాకు, నిజమేనా కాదా? ఇగో తుపాకీతోని సత్యంగా మాట్లాడాలి, చెప్పు.
ఇది కావాలనే మసిబూసి మారేడుకాయ చేస్తున్నారు. మేం కలిసిమెలిసి ఉంటాం. ఇదంతా కావాలనే ఆ చెయ్యి పార్టోలో కమలం పార్టోలో చేస్తున్నారు.
కథ మంచిగానే ఉన్నది. దయ్యాలు అని చెప్పేది ఈమెనే, మళ్ళా కలిసిమెలిసి ఉంటున్నాం అని చెప్పేది ఈమెనే. ఏందక్క ఏందక్క నీ తికమక మాటలు నాకు అసలే అర్థమైతలేవు.
ముందు ముందు అన్నీ నీకే క్లారిటీగా అర్థమైతే తీ Thupaki. Just wait and see, picture అభి బాకీ హే మేరా భాయ్.
అమ్మా అందరికీ నేనే కౌంటర్ ఇస్తే ఈ అక్కేంది నన్నే ఎన్కౌంటర్ చేసింది. సరే సరే అక్క, అమ్మో ఎక్కువ మాట్లాడితే నాకే ఎసరు పెట్టట్టున్నావు, నువ్వు పో అక్క, పో పో, అగా దండాలమ్మా పో.
రైతు తుపాకీగా పోయొస్తా.
చూసిరు కదా అనుల్లా కవితక్క కన్ఫ్యూజ్ మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా, తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.